మామిడి తోటలను కూడా ఈ ఏడాది నుంచి పంటల బీమా పరిధిలోనికి తీసుకురావాలని కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. ఈ మేరకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు నవంబర్ పదమూడవ తారీఖున అసెంబ్లీ సమావేశాల్లో ఒక కీలక ప్రకటన చేశారు. గత ఐదేళ్లలో ప్రభుత్వం రబీ రైతులకు పంటల బీమా పథకం వర్తించకుండా అన్యాయం చేసిందని, ఈ ఏడాది నుంచి ఖరీఫ్, రబీ పంటలు అన్నిటికీ బీమా పథకాన్ని వర్తింపజేస్తున్నట్లు తెలియజేశారు. ఇక రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంతో జిల్లాలోని మామిడి రైతుల్లో హర్షాతిరేకలైతే వ్యక్తమవుతూ ఉన్నాయి. పంటల బీమా పథకం ద్వారా ప్రభుత్వం తమను ఆదుకుంటుందని మామిడి రైతులు గంపెడు ఆశతో ఎదురుచూస్తూ ఉన్నారు. జిల్లాల్లో సుమారుగా లక్ష యాభై వేల ఎకరాల్లో మామిడి తోటలైతే ఉన్నాయి. ఇందులో ఇరవై వేల ఎకరాలు లేత తోటలు కాగా లక్ష ముప్పై వేల ఎకరాల్లో కాపు అయితే వస్తూ ఉంది. ఇక జిల్లాలో సగటున ఐదు లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి రావాల్సి అయితే ఉంది. సగటున జిల్లాలో సంవత్సరానికి ఐదు లక్షల టన్నుల మామిడి దిగుబడి రావాల్సి ఉండగా, అయితే వ్యతిరేక వాతావరణం కారణంగా గత సంవత్సరం పది శాతం పంట వచ్చే అవకాశం ఉందని ఉద్యానవన శాఖ అధికారులు అంచనా వేశారు. జిల్లాలో మామిడి పూత చాలా తక్కువైతే వచ్చింది. వచ్చిన పూత కూడా నిలవలేదు. వచ్చిన పూత కూడా మూడు నాలుగు దఫాలుగా వచ్చింది. వాతావరణం అనుకూలించక మామిడి పూతంతా మాడిపోయింది. మరోవైపు పిందె అడుగు భాగాన మచ్చలతో పంట కూడా దెబ్బతింది. కాయ తుడుమ దగ్గర నుంచి పాలు కారుతూ కాయ రంగు మారి కింద పడిపోతూ ఉంది. మరోవైపు మామిడి తోటలను మంగు ముంచి ఎత్తింది. మంగు కారణంగా మామిడి ఆకులు నల్లగా మారి దాని ప్రభావం కాయ మీద పడి మామిడి పిందెలు కూడా నలుపు రంగులోకైతే మారిపోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే జిల్లాలో సుమారుగా తొంభై శాతం మామిడి పంట దెబ్బతిన్నట్లు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. జిల్లాలో సుమారుగా లక్ష యాభై వేల ఎకరాల్లో మామిడి తోటల్లో సగటున ఐదు లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడి రావాల్సి అయితే ఉంది. అయితే ఈ పూత రాకపోవడంతో గత సంవత్సరం పది శాతం పంట అయితే వచ్చింది. అకాల వర్షం, ఈదురు గాలుల కారణంగా పంట చాలా వరకు నేలరాలింది. తూర్పు మండలాల్లో ఎక్కువగా ఈ యొక్క విస్తీర్ణంలో మామిడి తోటలైతే ఉన్నాయి. జిల్లా వ్యాప్తంగా పండిన పంటంతా చిత్తూరు, దామల చెరువు, బంగారుపాళ్యం, పుత్తూరు, తిరుపతి కేంద్రంగా కలకత్తా, ఢిల్లీ వంటి కేంద్రాలకు ఎగుమతి అయితే అవుతుంది. మంచు అకాలంగా వీచిన గాలుల వల్ల మామిడి పూత రాలిపోవడంతో పాటు పిందెలకు మచ్చలు ఏర్పడటంతో పూర్తిగా పంట దెబ్బతిన్న పరిస్థితి అయితే ఉంది. ఇలా జిల్లా వ్యాప్తంగా లక్ష ఎకరాల్లో మామిడి పంట నష్టపోయినట్లు రైతులు ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎకరాకు పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు లీజుకు తీసుకున్న సాగుదారుడు దుక్కులు దున్నడం, పురుగు మందుల వాడకానికి ఎకరాకు మరో ఇరవై వేల వరకు ఖర్చు చేస్తున్నారు. అంటే ప్రతి ఎకరాకు రైతుకు నలభై వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతూ ఉంది. అయితే పెట్టుబడి కూడా తిరిగి రావని రైతులు గగ్గోలైతే పెడుతూ ఉన్నారు. ఇలా ప్రతి సంవత్సరం జిల్లా వ్యాప్తంగా మామిడి రైతులు నష్టపోయారని రైతు సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మామిడి రైతు గత రెండేళ్లుగా వాతావరణ ప్రతికూల పరిస్థితుల్లో నష్టపోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం బీమా సౌకర్యం కల్పించి ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు. ఎట్టకేలకు కూటమి ప్రభుత్వం మామిడి రైతుల మీద దృష్టిని అయితే సారించింది. ఇక జిల్లాలో ఇప్పటి వరకు టమాటా, వరి, వేరుశనగ పంటలకు మాత్రమే బీమా అయితే ఉంది. మామిడి తోటలను కూడా ఈ ఏడాది నుంచి పంటల బీమా పరిధిలోకి తీసుకురావాలని కూటమి ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. అయితే ఇప్పటి వరకు విధి విధానాలను అయితే వెల్లడించలేదు. ఎకరాకు పంటల బీమా కింద ఎంత చెల్లించాలి అనేది స్పష్టత అయితే లేదు. గత సంవత్సరం వరకు పంటల బీమాను మొత్తాన్ని ప్రభుత్వమే రైతుల తరపున చెల్లించేది. ఈ సంవత్సరం నుంచి రైతులు చెల్లించాలని బ్యాంక్ అధికారులు చెప్తూ ఉన్నారు. మామిడి పంటలకు బీమాను జిల్లాను యూనిట్గా తీసుకుంటారా లేక మండలాన్ని యూనిట్గా తీసుకుంటారా అనే దానిపైన ఇంకా మనకు స్పష్టత అయితే రాలేదు. మామిడి పంట దెబ్బతింటే ఎకరా మామిడి పంటకు ఎంత బీమా చెల్లిస్తారన్న విషయం మీద కూడా మనకు స్పష్టత అయితే లేదు. రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలను రూపొందిస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ప్రభుత్వం ఎలాంటి విధి విధానాలను రూపొందిస్తుందోనని జిల్లాలోని మామిడి రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. పంటల బీమా పథకం కింద మామిడి తోటలను కూడా చేర్చడంతో తమ కష్టాలు గట్టెక్కుతాయని, తమకు గిట్టుబాటు ధర లభిస్తుందని మామిడి రైతులు గంపెడు ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు.